Hello guys, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం చూస్తున్నాం India versus Australia third T twenty యొక్క పూర్తి రివ్యూ, ఫుల్ ఎనాలిసిస్ మరియు తాజా సిరీస్ అప్డేట్స్ ఫుల్గా చూద్దాం. ఈ మ్యాచ్ అయితే ఈరోజు హోబార్ట్ గ్రౌండ్లో అయితే జరిగింది. సూపర్ థ్రిల్లర్గా మారింది. అంతేకాదు వాషింగ్టన్ సుందర్, అర్ష్‌దీప్ సింగ్ లాంటి ఆటగాళ్ళు అయితే స్టార్ పర్ఫార్మెన్స్తో భారత్కు ఈ సిరీస్లో సమం చేయడానికి ఉపయోగపడ్డారు. మీరు ఈ వీడియో పూర్తి రివ్యూ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే దయచేసి ఎవరైనా ఛానల్ మెంబర్షిప్ తీసుకోండి. అలాగే సూపర్ thanks, super chat ద్వారా మాకు సపోర్ట్ చేయండి. ఈ మ్యాచ్ అయితే ఆస్ట్రేలియాలోని హోబార్ట్ గ్రౌండ్లో అయితే జరిగింది. టాస్ గెలిచిన సూర్యకుమార్ యాదవ్ అయితే ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకున్నాడు. ఈ సిరీస్లో ఇండియాకి ఇదే ఫస్ట్ టాస్ అనమాట. ఎందుకంటే వన్ వన్ డేలో మూడు మ్యాచ్ల్లోనూ అలాగే టీ ట్వంటీలో ఫస్ట్ రెండు మ్యాచ్లోనూ కూడా ఇండియా టాస్ ఓడిపోయింది. ఈ ఫస్ట్ టైం టాస్ గెలిచి సూర్యకుమార్ యాదవ్ అయితే ఫీల్డింగ్ ఎంచుకున్నాడు అనమాట. ఆస్ట్రేలియా బ్యాటింగ్ మొదలెట్టగానే టే సూపర్ ఫస్ట్ ఓవర్లోనే అర్ష్‌దీప్ సింగ్ అయితే వికెట్ తీశాడనమాట. తర్వాత అడప అడపదడప వికెట్లు పడుతూ ఉన్న టిమ్ డేవిడ్ అయితే డెబ్బై నాలుగు పరుగులు సాధించాడనమాట కేవలం ముప్పై ఆరు పరుగుల ద్వారా. అలాగే మార్కస్ స్టోయినిస్ కూడా ముప్పై తొమ్మిది పరుగులు చేయడంతో ఆస్ట్రేలియా ఇరవై ఓవర్లు పూర్తయ్యేసరికి నూట ఎనభై ఆరు పరుగులకు ఆరు వికెట్లు నష్టపోయిందనమాట. ఇండియన్ బౌలింగ్ వైపు నుంచి చూసుకుంటట్టయితే అత్యుత్తమ ప్రదర్శన చేసింది అయితే మన అర్ష్‌దీప్ సింగ్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ రెండు మ్యాచ్లు అతనికి అవకాశం ఇవ్వలేదు. కాకపోతే ఈ మ్యాచ్లో అవకాశం దొ దొరికింది. అర్ష్‌దీప్ సింగ్ అయితే రెండు ఈజీ దొరికిన అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకున్నాడు అనమాట. తాను వేసిన నాలుగు ఓవర్లో కేవలం ముప్పై ఐదు పరుగులు ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు తీశాడు. ము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తను వేసిన ఫస్ట్ ఓవర్లోనే ట్రావిస్ హెడ్ లాంటి డేంజరస్ వికెట్ అయితే తీశాడనమాట. తర్వాత సెకండ్ ఓవర్లోనూ ఒక వికెట్ తీశాడనమాట. ఇలా పవర్ ప్లేలోనే టూ కీలకమైన వికెట్లు తీసి ఇండియా విక్టరీలో ఒక కీలకమైన పాత్ర పోషించాడనమాట. తర్వాత బ్యా భారత బ్యాటింగ్ మొ మొదలవగానే కొంత ఒత్తిడి అయితే కనిపించింది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ అయితే టీ ట్వంటీలో అస్సలు ఫామ్లో లేడు. ఆ ఫామ్లో ఏమైతే ఇక్కడ స్పష్టంగా కనిపించింది. మా అభిషేక్ శర్మ కూడా త్వరగా అవుట్ అవడంతో మిడిల్ ఆర్డర్ మీద చాలా ఒత్తిడి పడ్డది. కాకపోతే సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఎనిమిది పరుగులు, అలాగే తిలక్ వర్మ ముప్పై రెండు పరుగులు సాధించడంతో ఇన్నింగ్స్కి కాస్త స్టెబిలిటీ అయితే వచ్చింది. కాకపోతే వీళ్ళిద్దరు కూడా త్వరగా అవుట్ అవడంతో కాస్త కంగారు పడ్డా కూడా వాషింగ్టన్ సుందర్ అయితే చాలా అద్భుతంగా ఆడిండు అనమాట. నలభై తొమ్మిది పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడడంతో ఇండియా ఈ మ్యాచ్లో విజయం సాధించిందని అయితే చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ మ్యాచ్ ఈ ఇన్నింగ్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది టాప్ ఆర్డర్ అందరూ ఫెయిల్ అయిన దగ్గర వాషింగ్టన్ సుందర్ అయితే నలభై తొమ్మిది పరుగులు సాధించి విజయం అయితే సాధించాడనమాట. ఈ విక్టరీతోనైతే ఇండియా సిరీస్లో వన్ వన్తో సిరీస్ని అయితే సమానం చేసింది. ఈ మ్యాచ్లో కొన్ని టర్నింగ్ పాయింట్స్ చూసుకుంటట్టయితే అర్ష్‌దీప్ సింగ్ తీసిన టిమ్ డేవిడ్ వికెట్ అయితే ఈ సమయంలో ఆ సమయంలో అయితే ఆస్ట్రేలియాకు ఒక మూమెంటంని కోల్పోయింది. ఎందుకంటే ఒకవేళ అక్కడ టిమ్ డేవిడ్ వికెట్ పడకపోయి ఉంటే ఆస్ట్రేలియా ఈజీగా రెండు వందల స్కోర్ దాటేదన్నమాట. ఇంకోవైపు సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మ పార్ట్నర్షిప్ కూడా చాలా ఇంపార్టెంట్గా సాగిందనమాట. ఎందుకంటే త్వరగా వికెట్లు పడ్డ దగ్గర వీళ్ళిద్దరు మంచి పార్ట్నర్షిప్తో కాస్త ఇన్నింగ్స్కి అయితే స్టెబిలిటీ వచ్చింది. తర్వాత తా ఇంకో important point, match turning point ఏంటంటే వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ అనమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్లో ఆడతాడని. అతను చేసిన నలభై తొమ్మిది పరుగులు ఇన్నింగ్స్కి పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ జరిగిన హోబార్ట్ పిచ్ అయితే మొదట పేస్ బౌలర్లకైతే చాలా బాగా సహకరించింది. ఎందుకంటే చాలా సూపర్గా ఉందన్నమాట. బ్యాటింగ్కి బౌలింగ్కి రెండు విధాలుగా అనుకూలించింది. బా ఫస్ట్ ఫైవ్ బాల్ న్యూ కొత్త బంతితోనైతే బాల్ బాగా స్వింగ్ అయింది. పిచ్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే దొరికింది ఫాస్ట్ బౌలర్లకి. స్పిన్నర్లకు కూడా మంచి సపోర్ట్ దొరికింది. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి రెండు కీలకమైన వికెట్లు తీశాడు. మంచి బాల్ మంచి స్పిన్నర్లకు కూడా అనుకూలిస్తుంది. కాకపోతే మేజర్గా అయితే ఫాస్ట్ బౌలర్లకి ఎక్కువ సపోర్ట్ అయితే ఉందన్నమాట ఈ పిచ్ ద్వారా. ఆ ఆ సపోర్ట్ని అయితే అర్ష్‌దీప్ సింగ్ చాలా బాగా ఉపయోగించుకున్నాడు. మూడు కీలకమైన వికెట్లు తీశాడనమాట. అలాగే ఇంకా మనం పోస్ట్ మ్యాచ్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మ్యాచ్ తర్వాత అయితే సూర్యకుమార్ యాదవ్ అన్నాడు అనమాట, మా టీంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పాత్రని సమర్థవంతంగా పోషించారు, ఇదే మా బలం అనమాట. ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా ఇది టీమ్ ఎఫర్ట్తోనైతే మేము గెలుస్తున్నామన్నారు. అదే సమయంలో ఆస్ట్రేలియన్ కెప్టెన్ మిచెల్ మార్ష్ కూడా మేము స్టార్టింగ్ బాగానే బౌలింగ్ చేసాం, కానీ మిడిల్లో డెత్ ఓవర్స్లో మాత్రం ఇండియన్ బ్యాటర్స్ని కంట్రోల్ చేయలేకపోయాం, అందుకనే మేము ఈ మ్యాచ్లో ఓడిపోయామన్నారు. ఇది ఈ సిరీస్ను వన్ వన్తోనైతే సమానం చేసింది. అంటే నాలుగో మ్యాచ్ అయితే అసలు ఫైనల్ అసలు సిసలైన ఫైనల్గా మారింది. చూద్దాం మరి ఫోర్త్ మ్యాచ్లో ఎవరు గెలిచి లీడ్ తీసుకుంటారో సిరీస్లో. మొత్తం మొత్తం చూసినప్పటి నుంచి బా ఇండియా అయితే ఈ మ్యాచ్లో మంచి బ్యాలెన్స్ అయితే కనిపించింది అనమాట. అటు బౌలింగ్ బ్యాటింగ్లోనూ మంచి సమతూకంతోనైతే కనిపించింది. బౌలింగ్లో అయితే అర్ష్‌దీప్ సింగ్ మరియు బ్యాటింగ్లో వాషింగ్టన్ సుందర్ ఇద్దరూ తమకు వచ్చిన అవకాశాన్ని అయితే మంచి సమర్థవంతంగా ఉపయోగించుకున్నారు. ఈ ఈ విజయం అయితే మన ఇండియాకైతే చాలా అవసరం అనిపించింది. ఇది ఫ్రెండ్స్ థర్డ్ టీ ట్వంటీ యొక్క పూర్తి రివ్యూ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేయండి. ఎందుకంటే మేము చేసే ఫ్యూచర్ వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ వస్తాయి. ఈ మ్యాచ్లో మీకు ఎవరు బాగా నచ్చారో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.